సో తెలంగాణలో రైతులకు సంబంధించి సమస్యలు పరిష్కరిస్తాం, వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేస్తాం అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే తెలియచేయడం జరిగింది. రాష్ట్రంలో జరిగిన రుణమాఫీ దేశంలో ఇంతవరకు ఎప్పుడూ కూడా జరగలేదని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఎర్రమంజిల్లోని జలసౌధలో ఆయన మీడియాతో మాట్లాడారు. 2014 తర్వాత భాజపా ఎప్పుడూ కూడా రుణమాఫీ గురించి మాట్లాడలేదన్నారు. 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న ఆ పార్టీ రైతులు కోసం ఎలాంటి మంచి పనులు కూడా చేయలేదని విమర్శించారు. రైతులను రుణముక్తులను చేయాలని తాము సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నామని, సాంకేతిక కారణాల వల్ల కొందరికి రుణమాఫీ జరగలేదని, వారికి కూడా 100కి 100% రుణమాఫీ చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. రాజకీయ దురుద్దేశంతోనే విపక్షాలు తప్పు ప్రచారం అయితే చేస్తున్నాయన్నారు. 1.2 లక్షలు అంటే 1,20,000 మంది రైతుల ఖాతాలకు ఆధార్ నెంబర్లు సరిగా లేవని, అందుకే వారికి రుణమాఫీ జరగలేదన్నారు. వాటిని సవరించడానికి ప్రక్రియ మొదలు పెట్టామని, ప్రతి మండలంలో మండల వ్యవసాయ అధికారులకు బాధ్యతలు అయితే అప్పగించామన్నారు. వారు రుణమాఫీ కాని రైతుల వివరాలను తీసుకొని పోర్టల్లో అప్లోడ్ చేస్తే రుణమాఫీ చేస్తామన్నారు. కొన్ని ఖాతాల్లో వివరాలు సరిగా లేకపోవడము, రేషన్ కార్డులు లేకపోవడము వల్ల రుణమాఫీ జరగలేదన్నారు. మండల వ్యవసాయాధికారులు ఈ సమస్యను పరిష్కరిస్తారు. అర్హత ఉన్న ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ప్రభుత్వం రుణమాఫీ చేస్తుంది అని చెప్పేసి చెప్పారనమాట. సో అందువల్ల రుణమాఫీ రాలేనందువల్ల ఎవరు కూడా అయితే కంగారు పడే పని లేదు, భయపడే పని లేదు. సో ప్రభుత్వం ఖచ్చితంగా అందరికైతే వేస్తానైతే చెప్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.